మన హైందవ ధర్మం ప్రకారం మొత్తం నూట ఎనిమిది శక్తిపీఠాలు ఉన్నాయి. అందులో మనం ఎక్కువగా కొలిచేవే పద్దెనిమిది శక్తిపీఠాలు. వాటినే అష్టాదశ శక్తిపీఠాలు అంటాం. ఈ పద్దెనిమిది శక్తిపీఠాలలో పదహారు భారతదేశంలో ఉండగా మిగతా రెండిట్లో ఒకటి శ్రీలంకలో మరియు ఇంకొకటి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఉంది. ఈ పద్దెనిమిది శక్తిపీఠాలు లాంకాయం శాంకరీదేవి కామాక్షి కంచి కాపురే, ప్రద్యున్మే శృంగలాదేవి చాముండి క్రౌంచపట్టణి, అలంపూరే జోగులాంబ శ్రీశైలే భ్రమరాంబిక, కొల్లాపూరే మహాలక్ష్మి మహుర్యే ఏకవీరిక, ఉజ్జయినం మహంకాళి పీఠిక్యం పురుహూతిక, ఉద్యాయం గిరిజాదేవి మాణిక్య దక్షవాటికి, హరిక్షేత్రే కామరూప ప్రయాగే మాధవేశ్వరి, జ్వాలాయం వైష్ణవీదేవి గయా మాంగళ్య గౌరిక, వారణాస్య విశాలాక్ష్మి కాశ్మీరేగు సరస్వతి. పురాణాల ప్రకారం ఈ అష్టాదశ శక్తి పీఠాలు అనేవి ఎలా ఏర్పడ్డాయంటే, ఒకప్పుడు దక్షుడు బృహస్పతి యాగం చేస్తున్నప్పుడు దేవతలందరినీ ఆహ్వానిస్తాడు. కానీ తన కుమార్తె అయిన సతీదేవిని మాత్రం ఆహ్వానించడు. ఎందుకంటే తండ్రి మాట వినకుండా తనకు నచ్చని శివుడిని పెళ్లి చేసుకుందనే కోపంతో తనని కూడా ఈ యాగానికి పిలువడు. దేవతలందరూ వెళ్ళడం చూసిన సతీదేవి శివుడి దగ్గరికి వెళ్ళి, స్వామి మనం కూడా ఆ యాగానికి వెళ్దాం అని అంటుంది. అప్పుడు శివుడు, మనల్ని పిలువని యాగానికి వెళ్ళడం మర్యాద కాదు అని అనగా సతీదేవి, నా పుట్టింటి వాళ్ళు నన్ను పిలవాలా ఏమిటి, నేను కూడా వెళ్తాను అని అంటుంది. శివుడు ఎంత చెప్పినా వినకుండా సతీదేవి ఆ యాగానికి వెళ్తుంది. సతీదేవిని చూసిన దక్షుడు కోపంతో అనరాని మాటలు అంటాడు. అంతేకాకుండా తన భర్త అయిన శివుడిని కూడా తిడతాడు. ఆ అవమానం తట్టుకోలేక సతీదేవి యజ్ఞగుండంలో దూకుతుంది. ఆ విషయం తెలిసిన పరమేశ్వరుడు వెంటనే వచ్చి ఆ యజ్ఞగుండంలో నుంచి సతీదేవిని తీసి తన గుండెలకు హత్తుకొని బాధతో తన జటాజూటం నుంచి ఒక పాయ తీసి నేలకి కొట్టగా అందులో నుంచి కాలభైరవుడు ఉద్భవిస్తాడు. కాలభైరవుడు దక్షకుడి తల నరికివేస్తాడు. అయినా శివుడి కోపం చల్లారదు. దానిని చూసిన దేవతలందరూ విష్ణువుని కోరుకోగా తన సుదర్శన చక్రంతో సతీదేవి యొక్క శరీరాన్ని ముక్కలుగా చేస్తాడు. ఆ పడిన భాగాలే ఈ పద్దెనిమిది శక్తిపీఠాలుగా ఏర్పడ్డాయి. మొదటగా మనం మాట్లాడుకోబోయే శక్తిపీఠం లాంకాయం శాంకరీదేవి, అనగా శ్రీలంకలో కొలువై ఉన్న శాంకరీదేవి ఆలయం. ప్రస్తుతం ఈ ఆలయం శిథిలావస్థలోకి వెళ్ళి ఒక స్తంభం మాత్రమే మిగిలింది. దీనికి గల కారణం ఏమిటి అని రీసెర్చ్ చేయగా పదిహేడవ శతాబ్దంలో పోర్చుగీస్ వారి ఫిరంగుల దాడి వలన ఈ మందిరం అనేది ధ్వంసమైంది. ఆ స్తంభం సమీపంలోనే త్రికోణేశ్వర స్వామి అని పిలువబడే శివుడి ఆలయం కూడా ఉంది. దాని ప్రక్కనే దేవి ఆలయం కూడా ఉంది. ఈ ప్రాంతంలో సతీదేవి యొక్క తొడ భాగం పడి శక్తిపీఠంగా కొలువయ్యింది.
రెండవ శక్తిపీఠం కామాక్షి కంచి కాపురే, అనగా తమిళనాడులోని కాంచీపురం నగరంలో కొలువై ఉన్న కామాక్షి మందిరం. ఇక్కడ సతీదేవి యొక్క వీపు భాగం పడి శక్తిపీఠంగా ఆవిర్భవించింది. అమ్మవారికి కామాక్షి అనే పేరు ఎలా వచ్చింది అంటే, పూర్వం సతీదేవి ఇసుకతో శివలింగాన్ని తయారు చేసి శివుడికే అర్పించుతుంది. ఆ పుణ్యంతో కామాక్షిదేవిగా అవతరించి శివుడినే వివాహం చేసుకుంటుంది. అందుకే ఈ ఆలయానికి కంచి కామాక్షి అనే పేరు వచ్చింది. మూడవ శక్తిపీఠం ప్రద్యుమ్నే శృంఖలాదేవి. ఈ క్షేత్రం గురించి భిన్న వాదనలు ఉన్నాయి. కొందరు గుజరాత్లో ఉందని, మరికొందరు పశ్చిమ బెంగాల్లో ఉందని. కానీ భక్తుల విశ్వాసం ప్రకారం కలకత్తాకి ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలోని హుగ్లీ జిల్లాలో పాండువా అనే గ్రామంలో ఈ అమ్మవారు శృంఖలాదేవిగా కొలువై ఉన్నారు. ఇక్కడ సతీదేవి యొక్క ఉదర భాగం పడి శక్తిపీఠంగా వెలసింది. నాలుగవ శక్తిపీఠం చాముండి క్రౌంచపట్టని. సతీదేవి యొక్క జుట్టు చాముండి పర్వతంపై పడి శక్తిపీఠంగా వెలసింది. పురాణాల ప్రకారం అక్కడి ప్రజలను హింసిస్తున్న మహిషాసురుడిని సంహరించడానికి సతీదేవి చాముండేశ్వరి దేవిగా వెలసింది. ఈ ఆలయంలో అమ్మవారు స్వర్ణ విగ్రహ రూపంలో భక్తులకి దర్శనమిస్తుంది. ఐదవ శక్తిపీఠం అలంపూరే జోగులాంబ. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని మహబూబ్ నగర్ జిల్లా అలంపూర్ అనే గ్రామంలో కొలువై ఉంది. ఇక్కడ అమ్మవారి టీత్ పళ్ళు పడి శక్తిపీఠంగా వెలసింది. ఈ ఆలయానికి దగ్గరలోనే నవబ్రహ్మ ఆలయాలు కూడా ఉన్నాయి. ఆరవ శక్తిపీఠం శ్రీశైలే భ్రమరాంబిక. శ్రీశైలంలో కొలువై ఉన్న భ్రమరాంబిక అనే భావం. ఇక్కడ అమ్మవారి మెడభాగం పడి శక్తిపీఠంగా కొలువై ఉంది. పురాణాల ప్రకారం అరుణాసురుడు అనే రాక్షసుడు ప్రజలను మరియు మునులను హింసిస్తూ ఉండేవాడు. అతనిని ఎవరు ఏం చేయలేకపోయేవారు. దానికి గల కారణం తనకి ఉన్న వరం. ఆ వరం ఏమిటంటే రెండు మరియు నాలుగు కాళ్ళ జీవులు అతన్ని ఏం చేయకూడదు అనే వరం పొందాడు. అప్పుడు అతనిని హతమార్చడానికి అమ్మవారు తుమ్మెద రూపంలో వచ్చి అతనిని చంపేస్తుంది. ఏడవ శక్తిపీఠం కొల్హాపూరే మహాలక్ష్మి. మహారాష్ట్రలోని కొల్హాపూర్ అనే ప్రాంతంలో మహాలక్ష్మి అవతారంగా వెలసింది. ఇక్కడ అమ్మవారి నేత్రాలు పడి శక్తిపీఠంగా మారింది. ఈ ఆలయంలో అమ్మవారి తలపై ఆదిశేషుడు ఐదు పడగలతో చెత్తరి విప్పినట్టు ఉంటాడు. అమ్మవారి నల్లని ముఖంతో దివ్యాభరణాలతో వెలిగిపోతూ ఉంటుంది. అందుకే ఈ క్షేత్రాన్ని అవిముక్త క్షేత్రం అని పిలుస్తారు. ఎనిమిదవ శక్తిపీఠం మహురియ ఏకవీరిక. మహారాష్ట్రలోని మహర్ సమీపంలో వెలిసిన తల్లి ఏకవీరాదేవి. ఇక్కడ అమ్మవారి కుడి చేయి పడి శక్తిపీఠంగా మారింది. ఈ మందిరంలో అమ్మవారు పెద్ద కన్నులతో గర్భగుడి పైకప్పును తగిలేంత శిరోభాగం మాత్రమే ఉంటుంది. అంటే అమ్మవారు తల భాగం మాత్రమే ఉంటుంది ఈ గుడిలో. తొమ్మిదవ శక్తిపీఠం ఉజ్జయిని మహంకాళి. మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని నగరంలో అమ్మవారు కాళికామాత అవతారంలో వెలిసింది. ఇక్కడ సతీదేవి యొక్క పై పెదవి పడి శక్తిపీఠంగా మారింది.
పూర్వం అంధకాసురుడు అనే రాక్షసుడు మహాకాళేశ్వరుడు అనగా శివుడితో యుద్ధం చేస్తుంటాడు. బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం కారణంగా అంధకాసురుడికి రక్తపు బిందువుల నుండి రాక్షసులు పుట్టుకొస్తారు. అప్పుడు అమ్మవారు కాళికాదేవి రూపం దాల్చి అంధకాసురుడితో యుద్ధం చేస్తూ తన రక్తాన్ని నేలకి పడకుండా తన పొడవైన నాలుకతో తాగి అంధకాసురుడిని అంతం చేస్తుంది. పదవ శక్తిపీఠం పీఠిక్యం పురుహూతిక. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో పిఠాపురంలో కొలువైంది. ఇక్కడ సతీదేవి యొక్క పీఠభాగం పడి శక్తిపీఠంగా మారింది. అమ్మవారి పీఠికా భాగం పడడం వలన పీఠికాపురంగా పిలిచేవారు. కాలక్రమంగా పిఠాపురంగా మారింది. ఇక్కడ అమ్మవారు నాలుగు చేతుల్లో బీజపాత్ర, గొడ్డలి, తామర పువ్వు, మధుపాత్రలతో అమ్మవారు పురుహూతికా దేవిగా దర్శనమిస్తుంది. పదకొండవ శక్తిపీఠం ఉడ్యాయం గిరిజాదేవి. ఒరిస్సా రాష్ట్రంలోని కటక్ సమీపంలో వైతరణి నది ఒడ్డున త్రిశక్తి స్వరూపిణిగా వెలిసింది. ఇక్కడ సతీదేవి యొక్క నాభిస్థానం పడడం వలన శక్తిపీఠంగా కొలువైంది. ఈ ఆలయంలో అమ్మవారి ముఖభాగం మాత్రమే కనపడేలా మిగతా భాగాన్ని పూలతో, బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. పన్నెండవ శక్తిపీఠం మాణిక్య దక్షవాటికి. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారామంలో మాణిక్యాంబగా అమ్మవారు వెలిశారు. ఇక్కడ సతీదేవి యొక్క కణతల భాగం పడటం వలన శక్తిపీఠంగా కొలువయ్యింది. ఈ ప్రదేశం అనేది భోగభాగ్యాలకి, మోక్షానికి ప్రసిద్ధి. పదమూడవ శక్తిపీఠం హరిక్షేత్రి కామరూప. అస్సాం రాష్ట్రంలోని బ్రహ్మపుత్ర నది సమీపంలో ఉన్న నీలాచల పర్వత శిఖరంపై అమ్మవారు కొలువై ఉన్నారు. ఇక్కడ సతీదేవి యొక్క యోని భాగం పడి శక్తిపీఠంగా ఆవిర్భవించింది. ఈ గర్భగుడిలో ఉన్న అమ్మవారి యోని భాగం నుంచి సన్నటి దారగా జలం వస్తుంది. వేసవి కాలంలో మూడు రోజుల పాటు ఎర్రని నీరు కూడా వస్తుంది. అప్పుడు రజస్వల అయ్యిందని మూడు రోజుల పాటు దేవాలయాన్ని మూసి ఉంచుతారు. నాలుగవ రోజు సంప్రోక్షణ జరిగిన తరువాత ఆలయాన్ని మళ్ళీ యథావిధిగా తెరుస్తారు. పద్నాలుగవ శక్తిపీఠం ప్రయాగే మాధవేశ్వరి. అలహాబాదులోని ప్రయాగ అనే ప్రాంతంలో మాధవేశ్వరి అమ్మవారిగా దర్శనమిస్తుంది. ఇక్కడ సతీదేవి యొక్క కుడి చేతి నాలుగు వేళ్ళు పడి శక్తిపీఠంగా మారింది. ఈ ఆలయంలో అమ్మవారికి బదులు నాలుగు దిక్కులుగా సమానంగా ఉండే ఒక పీఠాన్ని ఉంచుతారు. ఆ పీఠానికి ఒక వస్త్రాన్ని కట్టి హుండీలా వేలాడదీసి క్రింద ఉయ్యాల కడతారు. భక్తులు తెచ్చే కానుకలు ఆ హుండీలో వేసి తమ కోరికలను తీర్చుకుంటారు. పదిహేనవ శక్తిపీఠం జ్వాలాయం వైష్ణవిదేవి. ఈ ప్రదేశం జమ్మూ నుంచి యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న జ్వాలాయం అనే ప్రదేశంలో కొలువై ఉంది. ఇక్కడ సతీదేవి యొక్క పుర్రె భాగం పడి శక్తిపీఠంగా ఏర్పడింది. ఈ అమ్మవారిని దర్శించుకోవాలి అంటే గుర్రాల మీద లేదా హెలికాప్టర్లో అయినా వెళ్ళాలి. ఈ ఆలయంలో ఒక గుహ కూడా ఉంది.
అప్పటి కాలంలో మొఘల్ చక్రవర్తి అయిన అక్బర్ షాదుషా చేయించిన వెండి గొడుగుని తన స్వహస్తాలతో మోస్తూ కొండపైకి వెళ్ళి అమ్మవారికి సమర్పించుకున్నాడు. ఇప్పటికీ ఇది ఆ ఆలయంలోనే ఉంది. పదహారవ శక్తిపీఠం గయా మాంగళ్య గౌరిక. బీహార్లోని గయా అనే ప్రాంతంలో ఈ ఆలయం కొలువై ఉంది. ఇక్కడ సతీదేవి యొక్క వక్షస్థలం పడి శక్తిపీఠంగా ఆవిర్భవించింది. ఈ ఆలయంలో పితృదేవతలకు పిండ ప్రదానాలు చేస్తే ముక్తి కలుగుతుందని ప్రగాఢ నమ్మకం. పదిహేడవ శక్తిపీఠం వారణాసి విశాలాక్షి. ఉత్తరప్రదేశ్లోని వారణాసి క్షేత్రంలో ఈ ఆలయం కొలువైంది. ఇక్కడ సతీదేవి యొక్క మణికట్టు పడి శక్తిపీఠంగా వెలిసింది. ఇక్కడ రెండు నదులు ఒకే చోట కలుస్తాయి. భక్తులు అందరూ అందులో స్నానం చేసి అమ్మవారిని మరియు విశ్వేశ్వరుడి దర్శనాన్ని చేసుకుంటారు. పద్దెనిమిదవ శక్తిపీఠం కాశ్మీరేపు సరస్వతి. ప్రస్తుతం ఈ ఆలయం కర్ణాటకలోని మంగళూరుకి నూరు కిలోమీటర్ల దూరంలో సరస్వతి దేవిని ప్రతిష్టాపన చేశారు. ఇక్కడి అమ్మవారు చందనపు రూపంలో భక్తులకి దర్శనమిస్తుంది. కానీ సతీదేవి యొక్క కుడి చెంప పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో పడి శక్తిపీఠంగా ఆవిర్భవించింది. పూర్వం ఈ ఆలయం ధ్వంసం అవ్వడం వలన అక్కడి ప్రధాన అర్చకుడు అయిన శంకరాచార్యులు అక్కడి నుండి కర్ణాటకలోని శృంగేరిలో ప్రతిష్ఠించారు. ఈ పద్దెనిమిది భాగాలే అమ్మవారి పద్దెనిమిది ప్రతిరూపాలుగా నిలిచాయి.